హల్లెలూయా. అందరికీ వందనాలు. Praise the Lord. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy New Year. ఈ నూతన సంవత్సరంలో మనం తీసుకోవాల్సినటువంటి బలమైన నిర్ణయాలు ఒక 10 మనం చర్చించుకుందాం. అంతకుముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, లేదా కోటాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ యొక్క ప్రభా, నీ కృపచేత ప్రభా మమ్మల్ని ఈ యొక్క 2026 సంవత్సరంలోకి క్షేమంగా నడిపించినందుకే స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రభా. అయ్యా ప్రభా, ఇక్కడ నా ప్రభా వాక్యం చెప్పుటకు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, నేను అనర్హులను ప్రభా, వెర్రివాడను ప్రభా, మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఇక్కడ ఎవరైతే నిలబడ్డారో ప్రభా, వారిని మీరు వాడుకుంటారని నమ్ముతున్నాం ప్రభా. అయా, అయోగ్యులను ప్రభా నీ చేతులు అప్పగించుకుంటుండగా ప్రభా మీరు నడిపించమని, ఆది అంత మీరు అధ్యక్షత వహించమని, కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రభా, వారి హృదయాలను మీరే మార్చమని తనయ్యా. మాట్లాడు నేను కాదు ప్రభా, మీరే మాట్లాడమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు నీకు ఆరోపిస్తూ మా ప్రభును నిజరక్షకుడు అయినటువంటి యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం ఒకసారి తీయండి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానము వలనను వాగ్దానములను స్వాతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచవలెనని ఆపేక్షించుచున్నాము.
హల్లెలూయా. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీరు ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదముట్టుకు కనపరచవాలని అపేక్షించుచున్నాము.
అనగా మనం ఇది వరకు ఉన్నటువంటి 2008 సంవత్సరంలో లాగా జీవించకుండా ఇక నూతన సంవత్సరంలో నూతనంగా ఆయన ఇచ్చేటువంటి వాగ్దానములను నెరవేర్చులాగున మనమందరం ఉండాలి. మనం ఈ వాగ్దానములు, ఈరోజు తీసుకునే వాగ్దానములు కానీ, దేవుడు మనకు రోజు ఇచ్చే వాగ్దానాలు కానీ అప్పటికప్పుడే ఇన్స్టెంట్స్గా ఏది జరగదు. ఓర్పు చేత, నిరీక్షణ చేత అది దేవుడు తన సమయంలో అది నెరవేరుస్తాడు. నిరీక్షణ పరిపూర్ణమయ్యేంత వరకు మనము ప్రార్థిస్తూ, ఆసక్తి కనపరుస్తూ, దేవుణ్ణి నిందించకుండా, దూషించకుండా, గొనవకుండా మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తను చేయాల్సినటువంటి సమయంలో మనందరికీ కనపరుస్తాడు. ఆ విధంగా ప్రార్థన చేసుకోవాలి. అలాగే ఆది కాండం 19వ అధ్యాయం 14వ వచనం.
లోతు బయటికి వెళ్ళి, 14నా?
19, 14.
లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడినైనను తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోతున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుడి దృష్టికి ఎగతాళి చేయవాని వలె నుండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరు దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి.
ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయే మాటలన్నిటికీ ముఖ్య సారాంశం ఏంటంటే, ఏం చెప్పాను? దేవునికి ఇష్టం లేనివి విడిచిపెట్టాలి. ఏం విడిచిపెట్టాలి? దేవునికి ఇష్టం లేనివి ఏంది? ఇందాక దైవజనుడు చెప్పిన ప్రకారంగా మనకన్నీ తెలిసే ఉన్నవి. ఏం చెప్పాడా?
దేవునికి చేసుకోవాలి, దేవునికి నడిచిపోవాలి.
సరే సరే, ఇప్పుడు మన టాపిక్ చూద్దాం. ఆదికాండం 19వ అధ్యాయం 14 వచనం. లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడయున్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, ఓకే, ఇక్కడ లోతు చెప్తే వాళ్ళు ఎవరు వినలేదు.
ఈ పట్టణం నాశనం చేయబోతున్నాడంటే ఎగతాళి చేశారు. అలాగే మనం ఈ యొక్క లోకంలో దేవుడు వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు, దేవుడు నిజమైన దేవుడు, నిత్యుడు తండ్రి, ఈయనే దేవుడు అని మనం అందరూ చెప్తుండగా, లేదా రాకడ అతి సమీపిస్తుందని చెప్తుండగా అందరూ మనల్ని చూసి ఎగతాళి చేస్తారు, ఈ విధంగానే ఎగతాళి చేస్తారు. అయితే మనము ఓర్పును వదిలేయకుండా నిరీక్షణ గలవారమై ఆయన వచ్చేది నిజం, మనల్ని తీసుకుని వెళ్ళేది నిజం, ఆయన నిజమైన దేవుడిని మనం ఎరిగి వీళ్ళ వల్లే మనం ఎగతాళి పాలైనను నిర్భయముగా మనం దేవుడి గురించి ప్రకటిస్తూ ఉండాలి. అలాగే దేవునికి ఇష్టం లేని విడిచిపెడుతూ ఉండాలి. రెండో పాయింట్ ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలి. మూడవది క్షమాపణ గుణం కలిగి ఉండాలి. నాలుగవది అందరితో సమాధానంగా ఉండాలి. ఐదవది మంచి బాధ్యత కలిగి ఉండాలి. ఆరవది కీడు చేయటం మాని మేలు చేయాలి. ఏడవది ఆసక్తి కలిగి ఉండాలి. ఎనిమిదవది మంచి సహవాసం కలిగి ఉండాలి. తొమ్మిదవది నిర్లక్ష్యంగా ఉండకూడదు. అయితే ఈ యొక్క 2025 సంవత్సరం గడిచిపోయింది, అంటే 2026 వచ్చింది, మన కొత్త నూతన సంవత్సరం నూతనంగా ఉంది అనుకుంటున్నామేమో. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలని నా మనవి, దేవుడు వచ్చే సమయం చాలా ఆసన్నమైంది, త్వరగా రాబోతున్నాడు. ఆయన గడప యొద్దనే వచ్చున్నాడు. ఎంత దగ్గరగా ఉందంటే సమీపంగా ఉన్నాడు. ఇంకా కొద్ది సమయం మాత్రమే మన దగ్గర ఉంది. కావున ఇప్పుడు గడిచిపోయిన కాలం అంతటిని మనం అర్థం చేసుకుని ఉన్నాము, ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఇంకనైనా దేవునికి దగ్గరగా ఇంకా ఉన్న కొద్ది సమయంలోనే దేవుని గురించి సువార్త ప్రకటించుటకు, ఆయన రాజ్యమును కట్టుటకు మీరందరూ పాలుభాగస్తులు అవ్వాలని మనవి చేస్తున్నాను. అయితే ఎవరికి ఏమి తెలియదు, అయితే ప్రభువే నడిపిస్తాడు. పరిశుద్ధాత్మను మనం నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ మనలో కార్యం జరిగిస్తాడు. కావున మీరందరూ జ్ఞాపకం చేసుకొని 2026 సంవత్సరం మనకు దీవెనలను లేదా మనకు బాగుండాలి, అంత కుటుంబం ఆశీర్వాదంగా ఉండాలి, సంఘం ఆశీర్వాదంగా ఉండాలి అని మాత్రమే కాక వచ్చుచున్న వాడిని గురించి వేగిరపడి జ్ఞానము కలిగి వివేచనతో మనం ఆలోచించుకొని ఇతరులు కూడా నశించిపోతున్న ఆత్మను బట్టి భారం కలిగి ఉండాలని ఆ విధముగా ప్రార్థన అనుదినం ప్రార్థన చేయమని ప్రార్థన చేయండి. రాకడ సమీపిస్తుండగా సూచనలు చాలా జరుగుతూ ఉన్నాయి. యావత్ క్రైస్తవ సంఘం మీద జరుగుతున్నటువంటి దాడులను, జరుగుతున్న గలిబిలిని, జరుగుతున్న సమస్యలు మీరు దృష్టిలో ఉంచుకుని ప్రార్థన ఎక్కువగా ప్రార్థన చేయండి. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి శ్రమలు కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక రాజ్యం, ఇక రాజకీయం కానీ ఆల్రెడీ జరిగినదే. అయితే ఇంకొను భయంకరంగా జరిగినటువంటి ఆ దినమున రోమీయుల ప్రభుత్వంలో, రోమా ప్రభుత్వంలో, పౌలుగా అదే సౌలు పౌలుగా మారకముందు చేసినటువంటి దాడులు కానీ వీటికంటే ఇంకా ఎక్కువ ఉండింది. అయితే అప్పుడు నడిపించిన దేవుడే, ఇప్పుడు నడిపించిన దేవుడే, దానికి ఎవరు ఏమి భయపడక్కర్లేదు. అయితే రాకడ అతి సమీపిస్తుందని మెలకువగా ఉండి వివేచనతో ముందుకు నడవమని దేవుడు నన్ను ప్రేరేపిస్తూ చెప్పమన్నాడు. అయితే నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడాలని నాకు, నేను మాట్లాడతాను నాకు ఇప్పుడు ఇంతవరకు కూడా తెలియదు, కానీ దేవుడు ఈ ఇచ్చినటువంటి మాటలు మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ 10 పాయింట్లు మీకు చెప్పి ముగిస్తాను. దేవునికి ఇష్టం లేని విడిచిపెట్టాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్షమాపణ గుణం కలిగి ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి, మంచి బాధ్యత కలిగి ఉండాలి, కీడు చేయటం మాని మేలే చేయాలి, ఆసక్తి కలిగి ఉండాలి, మంచి సహవాసం కలిగి ఉండాలి, నిర్లక్ష్యం ఉండకూడదు. దేవుడు ఈ యొక్క వాక్యాలన్నింటినీ ఈ యొక్క నూతన సంవత్సరంలో మన హృదయాలలో నిలుపుకొని మన దైనందిన జీవితంలో నెరవేర్చమని ప్రార్థించుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, సర్వసృష్టికి ఆధారభూతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తనయ్య. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తనయ్య. అల్పులను ప్రభా, అనర్హులను ప్రభా, పనికిరాని వాడిని ప్రభా, అవి నిలబెట్టుకుని ప్రభా ఇచ్చినటువంటి మా వాక్యంను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తనయ్య. ప్రభా అయ్యా, అయ్యా నేనే పాటి వాడిని ప్రభా, నీకే స్తోత్రం చెల్లిస్తూ ప్రభా, ఏమైనా ప్రభా తప్పుగా మాట్లాడి ఉంటే ప్రభా మీరు మన్నించమని తండ్రి. చూచున్న వాడు నీవే నా ప్రభా, మీరు నడిపించమని తండ్రి. విన్న వాక్యాన్ని ఫలింప చేయమని తండ్రి. నూరంతల అభిషేకం మరలా దయచేయమని తండ్రి, అగ్ని దయచేయమని తండ్రి. ఆ దినమున ప్రభా అపోస్తలుల ప్రభా మేడగది మీద ఉన్నటువంటి అభిషేకం మరలా దయచేయమని తండ్రి. ఈ సంఘాన్ని ప్రభా అభివృద్ధి పరచమని తండ్రి. పట్టజాలు విస్తారమైన సమూహాన్ని మరలా మరలా రప్పించమని తండ్రి. ఎక్కడైతే పడిపోయినారో తండ్రి అక్కడ నూరంతల అభిషేకం మరలా దయచేయమని తండ్రి. మునుపటి కంటే అధికమైన మేలుతో మీరు నింపమని తండ్రి. ఇక 2026 సంవత్సరం ప్రభా నూతన వాగ్దానం దయచేయమని తండ్రి. ప్రతి ఒక్క జీవితంలో ఫలింప చేయమని తండ్రి. నూతన విధంగా నడిపించమని తండ్రి. ఈ మందిరం కూడా విస్తరింపజేసి ప్రభా అన్ని జనాంగము ప్రభా అన్ని జనాంగము ఎదుట మీరు నిలబెట్టమని తండ్రి. ఎవరైతే నిందించినారో, దూషించినారో ప్రభా, హేళన చేసినారో ప్రభా, వారి ఎదుట మీరు నిలబెట్టమని తండ్రి. ఇదిగో మీ యొక్క దేవదూతలను పంపి ప్రభా నూరంతల అభిషేకం మరలా దయచేయమని తండ్రి. In the mighty name of Jesus of Nazareth, the Lord will give strength unto his people. Father, we pray Jesus name, touch Holy Spirit of God. అని ప్రభా మీరు మాట్లాడబోతున్నారు ప్రభా, అయ్యా ఇంటి చుట్టూ ప్రభా ఏ విధంగా అయితే మా కంచె వేస్తున్నారు ప్రభా, ఆ విధంగా నా ప్రభా ఈ యొక్క మందిరం చుట్టూ యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం తండ్రి. ఈ యొక్క మన్నవరపాడు గ్రామాన్ని చేతులు అప్పగిస్తున్న ప్రభా, దయచేయండి. ఎంతో ప్రయాసపడి ప్రభా ఈ యొక్క జరిగిస్తున్నటువంటి సంఘాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకున్న ప్రభా, ఈ మనుషులు ప్రభా ఏమైనా తప్పు చేస్తుంటే ప్రభా, నీకు విరుద్ధంగా ఏమైనా చేస్తుంటే ప్రభా మరలా మరలా మీ వద్దకు వచ్చి ఉన్నాం తండ్రి. కనికరించమని తనయ్య. నీ కృపనే గోజారుతున్నాం తండ్రి, మీరు కనికరించమని తండ్రి. మరొకసారి ప్రభు మీరు అభిషేకించమని తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీ చేతులు అప్పగిస్తుండగా ప్రభు మీరుతో నడిపించమని తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో జరగబోతున్నట్టు వాగ్దానాలను ప్రభు మీరు నెరవేర్చమని తండ్రి. అయ్యా, వాగ్దానం తీసుకొని ప్రభా మేము వెళ్ళిపోయే వారము కాక ప్రభా, వాగ్దానమును మేము ఫలింప చేయులాగా మేము అనుదినమును ప్రార్థన చేస్తూ నీ రాజ్య విస్తరణలో పాలి భాగస్థులు అవుటకు మీరు సహాయం దయచేయమని ఈ కొద్ది విన్నపములన్నీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అడిగి బ్రతిలాడి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. చక్కగా చెప్పిన విలియంకి వందనాలు. ఒక్కసారి మరొకసారి చప్పట్లు కొడదాం. ఇప్పుడే చెప్పాను నేను. మేమైతే ప్రిపేర్ అవ్వలేదు, మా ఇద్దరం కూడా. ఏదో పంపించినట్టు మేము చదివేస్తాము. అది హ్యాపీ అనమాట.